సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఫ్రెంచ్ రచయిత గైడి మొపాసా రచించిన ఒకనాటి ప్రేమలు కథ వినండి. ఒకనాటి ప్రేమలు. ఆ పాత రాజప్రాసాదం చుట్టూ ఉన్న ఉద్యానవనం పచ్చటి ఆకులతో దట్టంగా ఉంది. ఆ వనం ఒక కొస అడవిలోకి దారితీస్తుంటే మరో చివర దూరంగా ఉన్న ఊరి వైపు సాగుతోంది. ఆ ఇంటికి కొన్ని అడుగుల ముందు ఒక రాతి పలక, దానిపైన పాలరాతి అమ్మాయిలు స్నానమాడుతున్న శిల్పం చెక్కబడింది. దానికి కిందుగా నడిస్తే అక్కడక్కడ మరికొన్ని నీటి బేసిన్లు కనిపిస్తాయి. పై శిల్పం నుంచి వెలువడే నీటి ధార అన్ని బేసిన్ల మీదుగా ప్రవహిస్తూ ముందుకు సాగుతోంది. వయసు మీద పడ్డ సొగసు తగ్గని ఆ రాజభవనాన్ని చూసిన, ఆ అందమైన తెల్లటి గవ్వలతో అలంకరించిన రహస్య గదులను చూసిన, ఒకటేమిటి, ఎక్కడ చూసినా అన్నింటా గద్దించిన ప్రేమ కథల చిహ్నాలే కనిపిస్తున్నాయి. ప్రాచీనంగా కనిపిస్తున్న ఆ ఉద్యానవనం మొత్తం గతకాలపు వైభవాన్ని ఆభరణంగా ధరించినట్లు అనిపిస్తోంది. ఆ ప్రాంతంలో ప్రతి అణువు పురాతన కాలం నాటి సంప్రదాయాలను, అలవాట్లను నానమ్మలకి అమ్మమ్మలకు అందమైన జ్ఞాపకాలుగా మిగిలిన అప్పటి చిలిపి సంగతులను మనకి చెబుతున్నట్లే ఉంటాయి. ఎప్పుడూ రాజుల కాలం నాటి అంతఃపురంలా అనిపించే ప్రత్యేకమైన గది అది. ఆ గది గోడలపైన గొర్రెలు కాస్తున్న కాపరులు, వారి పక్కనే ఉన్న గొల్లబామలు, వారిని చూస్తూ మైమరిచి నిలబడిపోయిన సైనికుల బొమ్మలు చిత్రించబడి ఉన్నాయి. ఆ గది మధ్యలో ఉన్న పడక కుర్చీలో వయసు మళ్ళిన స్త్రీ కూర్చొని ఉంది. ఆమె కదలకుండా ఉంటే చనిపోయిందేమోనని అనుమానం వచ్చేంత వృద్ధాప్యం ఆమెది. పడక కుర్చీ చేతులు మీదుగా వేలాడుతున్న ఆమె చేతుల్లో కూడా జీవం లేనట్లు పడున్నాయి. వెలుగులేని ఆమె గాజు కళ్ళు అచేతనంగా ఎక్కడో దూరంగా ఉన్న ఆమె యవ్వన అనుభూతులను తడుముతున్నట్లు చూస్తున్నాయి. తెరిచి ఉన్న కిటికీలో నుంచి పచ్చని గడ్డి, దాని పూల పరిమళాలను మోసుకుని గాలి అప్పుడప్పుడు జ్వరపడుతోంది. ఆ గాలికి ఆమె కట్టుకున్న చీర పమిట రెపరెపలాడుతూ తెర చాపలా ఆమెను జ్ఞాపకాల పడవలో వెనక్కి లాక్కెళ్తోంది.
ఆమె పక్కనే ఒక ముక్కాలిపీట వేసుకుని ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆమె యవ్వనానికి అందానికి నిదర్శనంగా ఉన్న బంగారు రంగు జడలు ఆమె వీపు మీద కదులుతున్నాయి. ఆమె ఎంతో లాఘవంగా తెల్లటి గుడ్డ మీద అల్లికలు కుడుతోంది. ఆమె కళ్లలో ఉన్న దిగులు చూపులు గమనిస్తే ఆమె ఏదో కలల లోకంలో ఉందని ఇట్టే తెలిసిపోతుంది. ఆ కలలతో ఏ సంబంధం లేదన్నట్లు చేతులు మాత్రం తమ పని చేసుకుపోతున్నాయి. కుర్చీలో ఉన్న ముసలామె తల తిప్పి చూసింది. బెట్టే, ఏదన్నా పత్రిక తెచ్చి ఏమన్నా విశేషాలు చదివి పెట్టమ్మా. బొత్తిగా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియకుండా పోతోంది అన్నది. ఆ అమ్మాయి దగ్గరలోనే ఉన్న పేపర్ అందుకుని అందులో ఉన్న వార్తల శీర్షికలను అటూ ఇటూ చూసింది. పేపర్ నిండా రాజకీయాలకు సంబంధించిన వార్తలే ఉన్నాయి. బామ్మ, అవి నీకు ఇష్టం లేదుగా? అబ్బే, అవన్నీ ఎందుకే? ఎక్కడా ప్రేమ కథలు లేవు? దేశంలో సాహసికులు కరువయ్యారా? ప్రేమించి పారిపోవటం లాంటి సాహసాలు ఎవరూ చేయటం లేదా ఇప్పుడు? ఆ అమ్మాయి పేపర్లో ప్రతి వార్తని గాలించింది. ఆ, ఇది విను బామ్మ, దీనికి పేరేం పెట్టారో తెలుసా? ఓ ప్రేమ నాటకం చెప్పిందామె. ముడతలు పడ్డ బామ్మ ముఖంలో చిరునవ్వు విరిసింది. బాగుంది, అదే చదువు అన్నదామె. బెర్తే చదవటం మొదలుపెట్టింది. అదేదో యాసిడ్ దాడికి సంబంధించిన వార్త. ఎవరో ఒక ఆమె తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు సవతి ముఖం పైన యాసిడ్ పోసి ముఖం కళ్ళు తగలబెట్టిందట. ఆమెను కోర్టు వారు కూడా నిర్దోషిగా ప్రకటించి ప్రజల హర్షధ్వానాల మధ్య విడుదల చేశారట. ఇదంతా వింటున్న బామ్మ కుర్చీలోనే కంగారుగా కదిలింది. అబ్బబ్బా, దారుణం, దారుణమేమిటి? ఇది ఘోరంగా ఉంది. ఇంతకన్నా మంచి ప్రేమ కథ దొరకలేదుటే నీకు. చూడు ఇంకేమన్నా ఉన్నాయేమో అంది. బెర్తే మళ్ళీ వెతికింది. ఎక్కడో క్రైమ్ పేజీ కింద మరో వార్త కనపడింది. ఇది కూడా విషాదమైనదే. ఈ పిల్ల ఏదో షాప్లో పనిచేస్తుందట. వయసు కూడా తక్కువేం కాదు. ప్రియుడు ఆమెను వాడుకున్నాడని తెలుసుకుంది. అతనికి మరో ప్రియురాలు ఉందని తెలిసి పగతో అతన్ని రివాల్వర్తో కాల్చింది. పాపం అతను చావలేదట. కానీ చెయ్యి పడిపోయిందట. ఈమెను కూడా కోర్టు వారు మందలించి వదిలేశారు.
ఈసారి కథ విని బామ్మ మరింత అసహనానికి, ఆశ్చర్యానికి గురైంది. నిలువెల్లా వణికిపోతూ అలాగే వణుకుతున్న గొంతుతో మాట్లాడటం మొదలుపెట్టింది. ఈ కాలం పిల్లలకి పిచ్చిగాని పట్టిందా? పిచ్చే, పిచ్చి కాకపోతే ఏమిటి? ఆ దేవుడు దయతో ప్రేమ అనే గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఒక జీవితానికి సరిపోయే మధురానుభవం అది. అలాంటి అనుభవానికి జీవితపు నిరర్థకమైన విషాలను జోడిస్తున్నారు. యాసిడ్లు, రివాల్వర్లు తెచ్చి ప్రేమతో కలుపుతున్నారు. మధురమైన తేనె పాత్రలో మట్టి పోసినట్లుంటుంది. బామ్మ చెప్పిన విషయం అర్థం కాక చిత్రంగా చూసింది బెర్తే. అదేంటి బామ్మ, ఈమె తన పగ చల్లార్చుకుంది. ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు ద్రోహం చేస్తున్నాడు వాడు. తప్పేముంది? బామ్మ మనవరాలి వైపు చూసింది. మీ తరం కుర్రపిల్లలంతా ఇలాగే ఆలోచిస్తున్నారా? మీ బుర్రలో ఎలాంటి ఆలోచనలు నింపుకుంటున్నారే? అయ్యో, కానీ వివాహ బంధం పవిత్రమైనది కదా, మనమరాలు రెట్టించింది. బామ్మగారి మనసు ఒక్కసారి ఉరకలేసింది. ప్రేమకు స్వర్ణయుగములో పుట్టిన మనసు ఆమెది. అందుకే ఆగలేకపోయింది. పిచ్చి పిల్ల, పెళ్లి కాదు పవిత్రమైనది, ప్రేమే అన్నింటికన్నా పవిత్రమైనది. చెప్తాను విను అంటూ చెప్పసాగింది. 3 తరాలు చూశాను నేను. ఎంతమంది అమ్మాయిలను ఎంతమంది అబ్బాయిలను చూసుంటాను. ప్రేమకి పెళ్లి ఎలాంటి సంబంధము లేదు. పెళ్ళిళ్ళనేవి కుటుంబ వ్యవస్థను పెంపొందించడానికి పనికొస్తాయి. అలాంటి కుటుంబం బెర్తే వల్లే సమాజం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమాజం పెళ్లిని కాదని మనలేదు. సమాజం ఒక గొలుసు లాంటిదైతే కుటుంబం ఆ గొలుసును కలిపే లంకె లాంటిది. ఏదైనా లంకె పటిష్టంగా ఉండాలంటే ఒక లోహాన్ని అదే రకమైన లోహంతో కలపాలి. అలాగే కుటుంబాన్ని ఏర్పాటు చేయాలంటే ఒకే రకమైన మనుషులు కలవాలి. ఒకటే రకమైన గతం, వర్తమానం, భవిష్యత్తు కలిగిన వాళ్ళు ఒకటవ్వాలి. ఒకే జాతికి చెందిన వాళ్ళు ఒకటవ్వాలి. అప్పుడే ధన సమృద్ధి, తరతరాల అభివృద్ధి రెండూ సాధ్యమవుతాయి. మనం జీవితంలో ఒక్కసారి పెళ్లి చేసుకుంటాము. ఎందుకంటే మన సమాజం మన నుంచి అదే కోరుకుంటుంది కాబట్టి. కానీ మనం జీవితంలో ఏ 20 సార్లు ప్రేమించవచ్చు. ఎందుకంటే ప్రకృతి మన నుంచి అదే కోరుకుంటుంది కాబట్టి.
పెళ్లి అనేది సామాజిక కట్టుబాటు. ప్రేమ ఒక స్వాభావికమైన అనుభూతి. ఆ అనుభూతి మనల్ని కుదురుగా ఉండనీదు, ముందుకు ఉరకలేయిస్తుంది. ఒక్కోసారి ఆ దారి సరైనది కావచ్చు, లేకపోతే అది అడ్డదారి కావచ్చు. ఈ ప్రపంచం మనల్ని స్వాభావికంగా సహజంగా బతకనీయకుండా ఉండేందుకు కట్టుబాట్లు తయారు చేసింది. అలా చెయ్యక తప్పదు కూడా. కానీ మనకి స్వభావ సిద్ధంగా పుట్టే అనుభూతులు బలమైనవి. వాటిని మనం బలవంతంగా అణిచివేయటం కూడా సరికాదు. ఎందుకంటే భగవంతుడి నుంచి అందేవి అనుభూతులు, కేవలం మానవులు తయారు చేసినవి కట్టుబాట్లు. మన జీవితం ముందే ఈ జీవితం పసిపిల్లలకి ఇచ్చే చేదు మందు లాంటిది. దానిలో ప్రేమ అనే చక్కెర ఎంత వేస్తే అంత మధురంగా తయారవుతుంది. అర్థం అవుతుందా పిల్ల? ఎంత వెయ్యగలిగితే అంత ప్రేమని వెయ్యాలి. చక్కెర లేని మందుని పిల్లాడు వద్దన్నట్లే ప్రేమ లేని జీవితాన్ని కూడా ఎవరూ తీసుకోరు. బెర్తే ఆశ్చర్యం నిండిన కళ్లను పెద్దవిగా చేస్తూ తనలో తానే మాట్లాడినట్లుగా గొణిగింది. కానీ బామ్మ, ప్రేమ కూడా ఒకసారి కలుగుతుంది కదా అంది. బామ్మ తాను చెప్పబోతున్న విషయానికి దైవత్వం ఆపాదించటానికా అన్నట్లు తన వణుకుతున్న చేతిని పైకి ఎత్తింది. ఆమె గొంతులో మాత్రం ఆశ్చర్యం. మీరంతా బానిస బతుకు బతుకుతున్నారే, చాలా సాధారణమైన జీవితానికి అలవాటు పడిపోయినట్లున్నారు. విప్లవం తర్వాత గుర్తించలేనంతగా సమాజం మారిపోయినట్లుంది. ప్రతి చిన్నదానికి పెద్ద పెద్ద పదాలు తగిలించటం నేర్చుకున్నారు. బతికుండటానికి కూడా పనికిరాని బాధ్యతలు వెతుక్కుంటారు మీరు. సమానత్వం, శాశ్వతమైన ప్రేమ అంటూ ఏమిటేమిటో అంటుంటారు. మీలాంటి వారి కోసమే కవులు ప్రేమను అజరామరం చేసేందుకు ప్రాణాలను సైతం ఒడ్డిన మహాప్రేమికుల గాథలు రాసిపెట్టారు. అలాంటివన్నీ చదివి ఇలా తయారయ్యారు మీరు. అదే మేము మా రోజుల్లో ఎవరైనా అబ్బాయి నచ్చాడంటే ఒక చీటీ రాసి పంపించేవాళ్ళము. మనసులో కొత్త అలజడి పుట్టి కాస్త చపలత్వం కలిగిందంటే పాత ప్రియుణ్ణి త్యజించటంలో ఎలాంటి ఆలస్యము చేసేవాళ్ళం కాదు. ఇద్దరిని ప్రేమిస్తూ ఉండే పరిస్థితిలో ఉంటే తప్ప. ముసలామె నవ్వింది. ఆ నవ్వులో ఏనాటిదో చిలిపితనం ఆమె కళ్ళల్లో మెరుపై మెరిసింది. అవతలి వారి నమ్మకాలతో తమకేమాత్రం సంబంధం లేదని నమ్మే చాలామంది మేధావుల్లాగే ఆమె కూడా మిగిలిన వారిలా కాకుండా తాను వేరే ప్రపంచం నుంచి వచ్చిన దానిలా నవ్వింది.
ఆ కుర్రపిల్ల ముఖం ఆశ్చర్యంతో పాలిపోయింది. మాట తడబడింది. అయితే మీ కాలంలో ఆడదానికి మానం మర్యాద లాంటివేమీ లేవా అంది. బామ్మ ముఖంలో చిరునవ్వు మాయమైంది. ఆ తరువాత ఆమె అన్న మాటల్లో నిందమున్న మనసులో వేదాంతం ఉంది. అవును, మర్యాద ఉండేది కాదు, నిజమే. ఎందుకంటే మేము ప్రేమించేవాళ్ళం. ఆ ప్రేమని ధైర్యంగా ఒప్పుకునేవాళ్ళం. ధైర్యంగానే కాదు, గర్వంగా కూడా చెప్పుకున్న వాళ్ళం. మరో విషయం తెలుసా పిల్ల, మన అంతఃపురంలో ఆడవాళ్ళకి ఏ ప్రేమికుడు లేడంటే ఇక వాళ్ళని చూసి అందరూ ముఖం మీదే నవ్వేవాళ్ళు. ఏదైనా మఠంలో చేరాలనుకునే యోగినులు తప్ప ఇంకెవరూ ప్రేమికులు లేని జీవితాన్ని గడిపేవాళ్ళు కాదు. పిచ్చి పిల్ల, బహుశా జీవితాంతం నిన్ను మాత్రమే ప్రేమించే భర్త వస్తాడని నువ్వు కలలు కంటున్నట్లున్నావు. అదే జరుగుతుందని నువ్వు అనుకుంటుంటే అది కేవలం నీ భ్రమ మాత్రమే. ఇందాక చెప్పినట్లు వివాహం కేవలం ఒక సామాజిక కట్టుబాటు, సమాజం సజావుగా సాగిపోవటానికి ఏర్పాటైన పద్ధతి. అయితే అది మనిషి లక్షణానికి విరుద్ధమైనది. జీవితంలో ప్రేమ ఒక్కటే నిజమైనది, శాశ్వతమైనది. అలాంటి ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు మీరు. అలాంటి ప్రేమని కలుషితం చేస్తున్నారు మీరు. పవిత్రమైన ప్రేమ అని పేరు పెట్టి దాన్ని భయభక్తులతో చూస్తున్నారు. ఏదో ఒక బట్టల కొట్టుకు వెళ్ళి చీర కొనుక్కున్నట్లు ప్రేమను కూడా తెచ్చుకుంటున్నారు. ఇది సబబు కాదు. ఆ పిల్ల ఆవేశంతో వణుకుతున్న బామ్మ చేతిని తన చేతిలో తీసుకుంది. ఇక చాలు బామ్మ, ఇలాంటి విషయాలు ఇక కట్టిపెట్టు. అలా అంటూనే బెర్తే అక్కడే మోకరిల్లి పైకి చూస్తూ భగవంతుణ్ణి ప్రార్థించింది. ఆధునిక కవులు చెప్పిన నిజమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, ఒక్కసారే పుట్టే ప్రేమ తనకు లభించాలని కోరుకుంది. అది తన భర్త ద్వారా అందాలని ఆశించింది. బామ్మ మనవరాలి నుదుటిపై ముద్దు పెట్టింది. ఆమె కళ్ళల్లో ఇంకా గతం తాలూకు మెరుపు తగ్గలేదు. ఆమె యవ్వనంలో సిద్ధాంతీకరించిన ప్రేమ వేదాంతం ఇంకా ఆమె మనసులో మెదులుతుండగా ఆమె గొణిగింది. జాగ్రత్తమ్మా బంగారు తల్లి, నిజం కాని దానిపైన నమ్మకం పెట్టుకుంటున్నావు. అది ఎప్పటికైనా నీ ఆనందాన్ని హరిస్తుంది. జాగ్రత్త.
గైడి మొపాసా ఒకనాటి ప్రేమలు కథ విన్నారు కదా. ఫ్రెంచ్ మూలం the love of long ago. మిత్రులారా, కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ అనువాదం ఎవరో తెలియలేదు. ఫేస్బుక్ మాధ్యమంగా ఈ కథను సేకరించాను. ఈ కథ అనువాదం ఎవరైనా కనుగొని ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వారికి ఈ కథ వినిపించిన విషయాన్ని తెలియజేస్తాను. ఉంటాను మరి. మళ్ళీ రేపే మరొక కథతో మీ ముందుకు విచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.